గ్రామ కార్యదర్శి నిర్లక్ష్యం, బ్రతుకుండగానే ఆగిపోయిన ఆసరా పింఛన్. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం తాడూరు గ్రామానికి చెందిన రెడ్డిమల్ల సంజీవయ్య తండ్రి పోచయ్య బ్రతికుండగానే చనిపోయినట్టు ఆన్లైన్లో నిర్ధారించిన గ్రామ కార్యదర్శి కళావతి గత ఏడు నెలల నుండి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆసరా పింఛన్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం ప్రతి వృద్ధుడికి ఆసరా పింఛన్ అందేలా చూస్తుంటే గ్రామ పంచాయతీ కార్యదర్శులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈ విధంగా బ్రతికుండగానే చనిపోయినట్టు రికార్డుల్లో చేరుస్తున్నారు. ఎన్నిసార్లు గ్రామ కార్యదర్శి కళావతిని అడిగినా పట్టించుకోవడం లేదని బాధితుడు రెడ్డిమల్ల సంజీవయ్య ఆవేదన వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన గ్రామ కార్యదర్శి కళావతిపై చర్య తీసుకొని బాధితునికి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరారు. ఇలాంటి బాధితులు జిల్లా వ్యాప్తంగా మరో ఇరవై మూడు మంది ఉన్నట్లు సమాచారం.
రెడ్డిమల్ల సంజీవయ్య, తాడూరు గ్రామ నివాసిని, తంగళ్ళపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి నివాసి నేను. నాకు గత సంవత్సరం నుండి నాకు పెన్షన్ వచ్చేది. కానీ జరిగిపోయినటువంటి డిసెంబరు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి నాకు పెన్షన్ నాకు రావడం లేదు. దాని గురించి నేను బ్యాంకులో తెలుసుకుంటే అక్కడ ఈ పెన్షన్ గురించి మరి ఆఫీస్లో మీరు తెలుసుకోరి, మా దగ్గర ఏం లేదు, మేము ఇక్కడికి వస్తే మేము ఇస్తాం కానీ మేము ఎట్లా ఇస్తామయ్యా మేము వాళ్ళు మాట్లాడారు. నేను ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చూసి నువ్వు చనిపోయినట్టు ఇక్కడ మీ సర్టిఫికెట్ ఉన్నది ఇప్పుడు, అందుకే మరి మీ పెన్షన్ ఆగిపోయినదంటే, సరే మరి అయ్యా మరి ఎట్లా ఆగిపోయింది, ఎవరు పెట్టిండ్రు, మరి నేను చనిపోయినాడు కానీ నేను బ్రతుకున్నా కదా సార్, మరి నేను నేను బ్రతుకున్నాక ఇట్లా చనిపోయినా ఎట్లా పెడతారు సార్ సర్టిఫికెట్ అంటే, మీ కార్యదర్శి పెట్టిందో సెక్రటరీ మీరు అక్కడ తెలుసుకోండి అని వాళ్ళు అక్కడ చెప్పడం లేదు. అక్కడ వాళ్ళు చెప్పేదాకా ఇంకా సంగతి మాకు తెలియదు. అంటే మా ముందరనే వాళ్ళు అడిగిండ్రు, మరి మేడం మీరు రెడ్డిమల్ల సంజయ్ ఉన్నాడా తాడూరులో అంటే, అయ్యో ఆయన ఎప్పుడో చనిపోయింది కదా మీరు గిట్లా అడుగుతారు అని వాళ్ళు మాట్లాడిండ్రు. మరి మా ముందర బతుకున్నాడు కదనమ్మా మీరు గిట్ల పెట్టారు అని వాళ్ళు నాతో మందలించడం జరిగింది. నా ముందర చెప్తే అడిగారు, వాయిస్ చెప్పారు.
వాళ్ళ సెల్లు లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడారు. నా ముందరనే మాట్లాడింది ఆయన వివరంగా. ఆయన ఎప్పుడో చనిపోయిండు, ఇంకా ఇంకా బ్రతుకున్నాడు ఆయన మాట్లాడిండు. మరి ఆయన బ్రతుకున్నా కానీ ఇట్టట పెట్టినావమ్మను, ఇది సరి అయిన పద్ధతి కాదు అని అక్కడ వాళ్ళు చెప్పడం, సరే మంచిది, మేము ఇక ఆమె అట్లా చేసింది కదా ఈ పెన్షన్ మరి వచ్చేటట్టు మరి ఆమె చేస్తుందా ఏం చేస్తుంది మరి అడుగురాని అన్నీ అన్నప్పుడు మేము తాడుకు వెళ్ళి మళ్ళీ ఆమెను అడిగినాం. అడిగితే అవి ఎట్లయిందేమో మరి సరే మంచిది నేను కనుక్కొని నేను చేస్తా పో అని అంటుంది. ఆనాటి నుండి ఈనాటి దాకా వస్తుంది పో వస్తుంది పో అనేటటువంటి మాట చెప్తుర్రు కానీ ఆనాటి నుండి ఈనాటి దాకా నాకు పెన్షన్ నాకు రావడం లేదు. చాలా ఇబ్బంది అయింది. ఎన్నిసార్లు కలిసినా కానీ వాళ్ళు నవ్వుకుంటూనే ఆమె మాట్లాడుతుంది. ఇప్పుడు ఇప్పుడు మేము చేస్తాం, మీరు పై అధికారులు అడుగురు, నాకు నేను చేసేది ఏం లేదు, నువ్వు అక్కడ ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఆమె ఇట్లా ఎగతాళి చేసినట్టు మాట్లాడుతుంది. ఇక నేను ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నా నేను. దయచేసి మరి నాకు ఈ యొక్క పెన్షన్ మరి నాకు ఇప్పిస్తారని నేను నేను ఆశిస్తున్నా. నేను వికలాంగుడను, నేను ఏ పని కూడా చేయలేను, నా రెండు చేతులు నాకు బలహీనమైనటువంటివి. ఇట్లా పై అధికారులు ఎన్నిసార్లు అయినా ఎవరిని అడిగినా వస్తుంది వస్తుంది అని అంటున్నారు కానీ నాకు ఇప్పటి వరకు నాకు పెన్షన్ నాకు రాలేదు. కానీ ఏం చేయాలి అనేటటువంటి పై చేయలేనటువంటి స్థితిలో ఉన్నా నేను.